ఒక దట్టమైన అడవిలో ఒక నక్క నివసించేది. అది చాలా తెలివైనది, కానీ గర్వంతో అహంకారంతో ఉండేది. ఆ నక్క పక్కనే ఉన్న చెట్టుపై ఒక చిన్న పక్షి తన గూటిని నిర్మించుకుంది. పక్షి చాలా శాంతంగా కష్టపడి బతికేది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. చెట్లు విరిగిపోతున్న సమయంలో నక్క గర్వంగా పక్షిని చూసి, ఓ పిచ్చి పక్షి, గాలికి కొట్టుకుపోయే ఇలాంటి బలహీనమైన గూడు ఎందుకు? నాకైతే నేల మీద పటిష్టమైన గుహ ఉంది. నీ అంత బలహీనురాలు కాను నేను అని ఎగతాళి చేసింది. పక్షి శాంతంగా, బలం గొప్పదే నక్క, కానీ సమయస్ఫూర్తి అంతకంటే గొప్పది. ప్రకృతి ముందు ఏ బలం పనిచేయదు అని సమాధానం చెప్పింది. ఆ తుఫానుకి నక్క గుహ ముఖద్వారంపై ఒక పెద్ద బండరాయి పడింది. అది కదల్చడానికి నక్కకు సాధ్యం కాలేదు. గుహలో ఇరుక్కుపోయిన నక్క సహాయం కోసం అరిచింది. పక్షి తన చిన్న నోటితో చెట్టు కొమ్మల నుండి సన్నని తీగలను తీసుకొని తన సహాయకారి మిత్రులతో కలిసి ఒక బలమైన దారంగా అల్లింది. దాని ఒక చివర నక్క నోటికి అందించి, మరొక చివర తమ బలం మేరకు లాగి ఆ బండరాయిని పక్కకు కదిలించి నక్కను రక్షించింది. నక్క సంతోషంతో ఆ చిన్న పక్షితో, నిన్ను ఎన్ని మాటలు అన్నా కూడా నువ్వు నన్ను రక్షించావు, కృతజ్ఞతలు అని చెప్పింది. అప్పటి నుంచి నక్క మరియు పక్షి స్నేహితుల్లాగా మారిపోయారు. మోరల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, బలవంతుడికి గర్వం తగదు, బలహీనులను చిన్నచూపు చూడకూడదు. నిజమైన బలం శారీరక శక్తిలో కాదు, ఇతరులకు సహాయం చేసే మనసులో, సమయస్ఫూర్తిలో మరియు ఐకమత్యంలో ఉంటుంది. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరి ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.